గౌరవ శాసనసభ్యులు గారు మాకు దిశానిర్దేశం చేసి ఇక్కడ తొందరగా మనకి ఇక్కడ ఏఎంసీ అంటే అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలో అన్ని వసతులు కల్పించి మనకు రావడానికి సారు మనకు దిశానిర్దేశం చేసి మనకు తొందరగా ఇప్పించడానికి కృషి చేసినారు. వారికి ఈ జిల్లా యంత్రాంగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని ఈ టీజీ మైనింగ్ కార్పొరేషన్ ఇసుక ద్వారా తొందరగా ఇల్లు అంటే ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం పూర్తి చేసుకోవాలని కోరుచున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శాసనసభ్యుల నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో మూడు వేల ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ఇప్పటికీ పదిహేడు వందల ఇల్లు మొదలు పెట్టడం జరిగింది. వాటిలలో వెయ్యి బేస్మెంట్లు అయినాయి. ఏడు వందల రెండు మందికి మేము ఇప్పటికే లక్ష రూపాయల చొప్పున ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇసుక ఇబ్బంది ఉన్నది. ఇబ్బంది ఉండడం వలన జిల్లాలో మొత్తం పది పాయింట్లు సెలెక్ట్ చేశాము. టీజీఎండిసి వాళ్ళకు పంపిస్తే వాళ్ళు మేమంతా స్టార్ట్ చేయడానికి దాదాపు కోటి రూపాయలు స్టా ఇదవుతుంది, పెట్టలేము. ఒక మూడు మాత్రం ఇవ్వడం జరుగుతుందంటే మన ఎమ్మెల్యే గారు పట్టుబట్టి నా దగ్గర నారాయణఖేడ్లో రెండు ఖచ్చితంగా నిజాంపేట ఒకటి, నారాయణఖేడ్ ఒకటి ఇవ్వాల్సిందే అని పట్టుబట్టారు. దాంట్లో ఇవాళ మార్కెట్ కమిటీలో ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మనం ఈ రోజు శాండ్ బజార్ ఫార్మల్ గా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి శాండ్ గవర్నమెంట్ డిసైడ్ చేసిన ప్రైస్ కి తీసుకెళ్లడానికి ఒక ట్రాన్స్పరెంట్ మెథడ్ ఉంది. మీరు మీ సేవలో ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక మీకు అప్లై చేసి జరుగుతుంది based on the pre on a pre determined price, అంటే ఆల్రెడీ సెట్ చేసిన ప్రైస్ కి ఆ ప్రైస్ కి మీరు కట్టి మనం రిసీట్ తీసుకొని ఇక్కడికి వస్తే మన ఎండిసి వాళ్ళ స్టాఫ్ ఉంటారు. వాళ్ళు ఆ రిసీట్ చూసి అక్కడ వే బ్రిడ్జ్ ఉంటుంది. ఆ వే బ్రిడ్జ్ మీద మీరు ఎంతైతే అప్లై చేశారో, మీకు ఎంతకైతే రిసీట్ వచ్చిందో అంత శాండ్ లోడ్ చేసి ఇస్తారు. సో my request is అందరూ కూడా ఈ ప్రాసెస్ ని రెస్పెక్ట్ చేయాలి. ప్రాసెస్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అప్పుడే మనం అనుకున్న ఉద్దేశం, ఎవరి ఏం ఉద్దేశంతో వచ్చాం, ఎవరైతే పేదవాళ్ళు వాళ్ళ ఇల్లులు కట్టుకోవడానికి ఇసుకకి ఇబ్బంది పడుతున్నారు, ఆ ఇబ్బంది పడకుండా వారికి తగిన ప్రైస్ లో తగిన అమౌంట్ ఇవ్వగలుగుతాం. అందరూ ఈ ప్రాసెస్ ని రెస్పెక్ట్ చేయగలుగుతారు. సో అందరూ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ అప్లై చేయడంలో ఎటువంటి ఇబ్బంది కలిగినా మీరు ఎంపీడీఓస్ ని, మీ లోకల్ పంచాయత్ సెక్రటరీస్ ని, ఎంపీడీఓస్ ని లేదా హౌసింగ్ డిపార్ట్మెంట్ ని లేదా మా ఆఫీస్ ని కూడా అప్రోచ్ అవ్వచ్చు. అలా అయితే మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మేము సాల్వ్ చేస్తాము. సో అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
నియోజకవర్గంలో ఈ ఇసుక బజార్ని ప్రారంభోత్సవం చేసుకోవడానికి వచ్చినటువంటి సబ్ కలెక్టర్ గౌరవనీయులు ఉమాహారతి గారు, మరి స్థానిక ఎంఆర్ఓ తహసీల్దార్ గారు, మరి మన పీడీ హౌసింగ్ చలపతిరావు గారు, మరి ఏడీ మైన్స్ గారు, తర్వాత కమిషనర్ గారు, ఇంకా వేదికపై ఉన్నటువంటి అందరికీ ఎండిఓ గారు, తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి బెనిఫిషరీస్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇందిరమ్మ ఇండ్లు కట్టుకొని ఉంటా ఉన్నారు, ఇసుక అవసరం ఉండి కూడా అందరికి నమస్కారం. ఈరోజు ఎన్నో రోజుల నుంచి మనము ఎదురు చూస్తా ఉన్నాం, సార్ ఇసుక ఎప్పుడు, ఇసుక ఎప్పుడు, ఇసుక ఎప్పుడు అని చెప్పేసి. కొంతమంది ఇసుక గురించి చాలా కాస్ట్లీ ఉందని చెప్పేసి ఆపేసుకోవడం జరిగింది. కొంతమంది మనము సీసీ రోడ్లు, తర్వాత డ్రైన్స్ కూడా మనం శాంక్షన్ చేసుకున్నాం. ఎన్నో గ్రామాలలో సార్ ఇసుక మూడు వేల రూపాయలు అమ్ముతుంది సార్, మేము స్టార్ట్ చేయమంటే ఎట్లా చేస్తాం సార్ అని చెప్పేసి చాలా మంది చెప్పడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్ల గురించే మన ప్రభుత్వం, తర్వాత గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో ఈ ఇసుక బజార్ ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా నా కృషి ఒకటే కాదు, మన కలెక్టర్ గారి కృషి, తర్వాత సబ్ కలెక్టర్ గారి కృషి కూడా, అధికారుల కృషి చాలా ఉంది ఇక్కడ ఈ ఇసుక బజార్ రావడానికి. వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు రివ్యూ పెట్టుకుంటారు. చంద్రశేఖర్ గారు, మన అడిషనల్ కలెక్టర్ గారు కూడా రోజు ఆయనతో మాట్లాడుతూ ఉంటే ప్రతిరోజు కూడా సార్ ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి. మన మంత్రి గారు దామోదర రాజనరసింహ గారు వారు కూడా వాళ్ళ ఆందోళన కాగానే మీది అవుతుంది అని చెప్పడం జరిగింది. అక్కడ అయినా వారం రోజుల లోపలనే ఇక్కడ నారాయణఖేడ్ కూడా కావడం జరిగింది. తర్వాత మనం శ్రీకాంత్ ఎవరైతే ప్రాజెక్ట్ ఆఫీసర్ దీనికి శ్రీకాంత్ ఉన్నాడు, మీరందరూ కోఆర్డినేట్ చేసుకోండి. ఎవరన్నా ఇసుక గురించి వచ్చినప్పుడు ఆ ప్రొసీజర్ వాళ్ళు మీకు ఏఈలు, తర్వాత మీ పంచాయత్ సెక్రటరీలు టోటల్ గా చెప్తారు. కాకపోతే ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే పీడీ గారు మన తర్వాత డిప్యూటీ ఏఈలకి మా వాళ్ళు కొంచెం పాపం ఇగ్నోరెంట్, ఇన్నోసెంట్, వాళ్ళకు బ్యాంక్ అకౌంట్స్ ఆన్లైన్ లో బుక్ చేసుకోవడం కొంచెం రాదు. కొంతమందికి బ్యాంక్ అకౌంట్లు కూడా చాలా మట్టుకున్నాయి, కానీ కొంతమందికి లేకుండా ఉంటే వారికి పేమెంట్ ఎట్లా చేయాలనే ఉద్దేశంతోనే వాటికి మరి మీరు కొంచెం చెప్పాల్సిన అవసరం ఉందని కూడా చెప్తా ఉన్నాను. తర్వాత ముఖ్యంగా ఈ బిల్లుల గురించి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొన్ని బిల్లులు రాలేదని చెప్పేసి చాలా మంది బెనిఫిషరీస్ అడుగుతా ఉన్నారు. నేను వారికి పీడీ గారికి వారి సిబ్బందికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎట్లాగో తీసుకొని పోయి ఎండి దగ్గరికి మీరు తీసుకొని వెళ్ళినారు, మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు, కానీ కొంచెం అష్యూరెన్స్ ఇచ్చి మా వాళ్ళకి కొంచెం లేట్ అయినా మీ బిల్లులు ఎక్కడ పో వస్తాయని చెప్పేసి. తర్వాత ఇంకా కొంతమంది మరీ మరీ ఇల్లు పెద్ద కట్టుకుంటాము, కొంచెం జరిగితే ఇయ్యరా, ఏమైతున్నది, మీరు ఇచ్చే ఐదు లక్షలు ఇయ్యండి, మేము మొత్తం పెద్ద కట్టుకుంటాం అంటున్నారు. ప్రభుత్వం దానికి ఎలాంటి కూడా మనకు అవకాశం ఇవ్వలేదు. ఒకవేళ ముందు ముందు ఒకవేళ అవకాశం ఇచ్చి అటువంటిది ఏమన్నా గైడ్ లైన్స్ తీసుకొని వస్తే అప్పుడు పెద్ద కట్టుకుందరు, కానీ అప్పటి వరకు అయితే మనకు నలభై అరవై గజాల లోపలనే ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు చూస్తా ఉన్నారు ప్రతిష్టాత్మకంగా గతంలో ఇందిరమ్మ ఇండ్లు మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది. ఎప్పుడు పంతొమ్మిది వందల ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఆ రోజు కూడా, దాని తర్వాత రాజశేఖర రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చినప్పుడు మనము ఈ ఇండ్లను మొత్తం డాబా ఇల్లు అంటే స్లాబ్ ఇండ్లను మనం లక్ష రూపాయలతో కట్టుకోవడం జరిగింది. ఫస్ట్ లో ఇరవై ఐదు వేలు, తర్వాత యాభై వేలు, తర్వాత లక్ష వరకు కూడా చేయడం జరిగింది. దాంట్లో కొన్ని చైర్మన్ పిఎస్సి అవకతవకలు జరిగినాయి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. ఎందుకంటే ఎవరు తీసుకున్నారో ఒకరి పేరు మీద ఒకరు బిల్లు ఆన్లైన్ లో పెట్టేసి తీసుకోవడం వల్ల ఎల్ త్రీలో కొంతమంది పేర్లు పడ్డాయి. సార్ మాది ఎట్లా సార్, మేము అసలు డబ్బులు తీసుకోలేదు, పైసలు తీసుకోలేదు, మాకు బిల్లు రాలేదు, మరి మాకు ఎల్ త్రీలో పడింది, వాళ్ళు మేము అందరం బిల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, మాకు ఇల్లే లేదు అని చెప్పేసి చాలా మంది అడగడం జరిగింది. అట్లాంటి వాళ్ళకు లాస్ట్ విడత ప్రభుత్వం దృష్టికి మేము తీసుకొని పోయినాం. సార్ బిల్లు ఎవరు ఒకరి పేరు మీద ఎవరు లేపుకున్నారు, ఖాళీ సిమెంట్ బ్యాగ్స్ లేపుకున్నారు, లేకుంటే మనకు ఒక ఇరవై ఐదు వేలు పదివేలు అట్లా అమౌంట్ లేపుకున్నారు, అది తీసుకున్నారు. కాబట్టి వాళ్లకు నిజంగా బెనిఫిషియరీ కష్టమవుతుంది. వాళ్ళ పేరు వాళ్ళందరి పేర్లు ఎల్ త్రీలో వచ్చినాయి, వాళ్ళకి అవకాశం ఇవ్వాలంటే సరే first L one L two అయిపోయిన తర్వాత తర్వాత ఎవరికైతే స్థలం లేదో వాళ్ళందరికీ కూడా ఎక్కడ స్థలం ఉంటే వాళ్ళకి ఇచ్చిన తర్వాత మూడో విడతలో అట్లాంటి ఎల్ త్రీ లిస్ట్ గురించి మనం ఆలోచిద్దాం. ఒకవేళ పొరపాటున ఇల్లు లేకున్నా కూడా ఇల్లు ఉన్నది అన్నట్టు పడి లేక ఇతర కారణాలు ఏమన్నా ఉండి ఎల్ త్రీలో పడితే అట్లాంటి వాళ్ళకు మాన్యువల్ గా రాసి మళ్ళీ శాంక్షన్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక L one L two L three మూడు లిస్టులలో కూడా రాలేదంటే ఇంకా నిజంగా బీదోళ్ళు ఉండి ఇల్లు అవసరం ఉన్న వాళ్ళు ఉంటే వారందరూ మళ్ళీ సెక్రటరీ ద్వారా ఎండిఓకి అప్లికేషన్ పెట్టుకోండి. పెట్టుకుంటే మళ్ళీ ఈ లిస్టులో మూడు లిస్టులో పేర్లు లేని వాళ్ళకి కూడా మళ్ళా ఇల్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు మీరు చూడండి, మీరు ఫస్ట్ జనాభా ప్రాతిపదికన మనం అందరం వాళ్ళకు ఇల్లు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఏ గ్రామంలో ఎక్కువ జనాభా ఉంటే ఆ గ్రామంకు ఎక్కువ ఇల్లు ఇవ్వడం జరిగింది. అయితే దాంట్లో ఏమైంది, ఒకసారి గవర్నమెంట్ అప్పుడు ఇరవై శాతం ఇల్లు ఎక్కువ శాంక్షన్ చేయండి అని చెప్పిండ్రు, ఎక్కువ ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ తర్వాత గవర్నమెంట్ ఆలోచించి ఏం చేసింది, ఆ ఇరవై శాతం ఇళ్లను ఇప్పుడు వద్దు, ఎన్ని ఉన్నాయో అన్నీ ఇద్దాము, ఇరవై శాతం ఎక్కువ ఇండ్లు వద్దు అనేసరికి కొంతమంది పేర్లు వచ్చి కూడా అట్లనే ఆ ఇరవై శాతంలో కట్ అయిపోయింది. దాని గురించి మీరు వరీ కావాల్సిన అవసరం లేదు, అవన్నీ మళ్ళీ నెక్స్ట్ విడతలో వస్తాయి. తర్వాత ఈ మీకు అలాట్మెంట్ అయిన ఇండ్లలో కూడా కొన్ని ఇండ్లలో కూడా మీకు కొంతమంది ఏం చేసిందంటే కొంతమంది ఇంకా స్టార్ట్ చేయలేదు. మేము ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం, కొంతమంది వాళ్ళు తప్పు ప్రచారం చేసిండ్రు, ఏ వాళ్ళు శాంక్షన్ చేసినప్పటికీ అన్నారు, తీసుకుపోయి ప్రొసీడింగ్ ఇచ్చినాం, ప్రొసీడింగ్ ఇచ్చిన తర్వాత స్టార్ట్ చేయించినాం, సార్ బిల్లు వచ్చినప్పుడు చూసుకుందాం. కొంతమందికి అయితే బిల్లులు రావురా, ఎందుకు కడుతున్నారు అనవసరంగా మీరు, ఏడునే పైసలు లేవు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి. పైసలు లేని మాట వాస్తవమే. గత ప్రభుత్వం మొత్తం ఖజానా ఖాళీ చేసిపోయి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినప్పుడు పదిహేడు వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉంటే మన రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పచెప్పినప్పుడు ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు చేసిపోయింది. అన్ని తీసుకొని పోయి ఉన్న ఫండ్స్ అన్ని ఎన్ఆర్ఈ చేసి గాని తర్వాత సర్పంచ్లే గాని తీసుకొని పోయి కాళేశ్వరంలో గంగలో పోసిండ్రు, అది కూడా పనికి రాకుండా పోయింది. మళ్ళీ మీకు ఇంకో ఇంకో ప్రచారం కూడా చేయొచ్చు, అందుకని ముందు నేనే ముందు చెప్తున్నా మీకు. ఇన్ని కార్యక్రమాలు మనం చేసుకుంటూ పోతా ఉన్నాం. సార్ ఇప్పుడు ఇసుకకి ఏం పెట్టిందంటే ఒక రేటు పెట్టింది, పన్నెండు వందల రూపాయలకు టన్ను మనకు. అంటే ఒక ట్రాక్టర్ లో, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, అన్నదమ్ములు విడిపోయినప్పుడు కానీ, లేదంటే కొత్తగా ఏదన్నా ఒక అన్న కారుబారు చేసి పాడు చేసి పోయినప్పుడు మళ్ళీ తమ్ముడు మళ్ళీ బాధ్యత వహిస్తే అప్పుడు కొన్ని రోజుల వరకు కష్టం తప్పదు. మనకు కూడా ఎట్లయితా ఉంది. అయినా ప్రభుత్వం ఇండ్ల గురించి ఎలాంటిది లేకుండా బడ్జెట్ సపరేట్ కేటాయించి ఎప్పటికప్పుడు బేస్మెంట్ బిల్లు, తర్వాత లింటల్ బిల్లు, తర్వాత స్లాబ్ బిల్లు కంప్లీట్ కాగానే మొత్తం అన్ని బిల్లులు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఎన్నో చోట్ల కంప్లీట్ అయింది. అయితే ముఖ్యమంత్రి ఓపెనింగ్ అయిన రోజే, ఓపెనింగ్ చేసిన రోజే రాపర్తి గ్రామంలో మొట్టమొదటి ఇల్లు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అంటే విచిత్రం ఏంటంటే ఫస్ట్ వాళ్ళదే ప్రొసీడింగ్ ఇచ్చినాం, తర్వాత బేస్మెంట్ బిల్లు ఫస్ట్ ఇల్లు స్టార్ట్ చేసింది వాళ్ళదే, తర్వాత బేస్మెంట్ బిల్లు వచ్చింది వాళ్ళదే ఫస్ట్, మళ్ళా ఇనాగ్రేషన్ కూడా వాళ్ళదే ఫస్ట్. ఇది అప్పటి నుంచి ఇంకా మనకు చాలా మంది ముందుకు వస్తున్నారు. సార్ మేమేమో అనుకున్నాం సార్, ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది మంచిగా, సార్ మాకు కూడా కావాలి సార్. ఇంకా కొంతమంది ఏమన్నారు, ఏ చిన్న ఇంట్లో ఎవరు ఉంటారు, ఆ చిన్నగా ఉన్నది దాన్ని మేము పెద్దగా కట్టుకుందాం కదా తర్వాత. అరే ఐదు లక్షలు ఇచ్చుడెక్క అయిపోయి ఎంత కష్టమవుతుంది ప్రభుత్వం తెలుసా మీకు? ఆ ఒక్క రూపాయి ట్యాక్స్ పెంచలేదు, ఒక్క రూపాయి కరెంటు బిల్లు పెంచలేదు, అన్ని ఫ్రీ స్కీమ్స్ ఇస్తున్నాం, రుణమాఫీ చేస్తే, తర్వాత రైతు భరోసా ఇస్తే, ఐదు వందలకి సిలిండర్ వేయబడితే, ప్రతి ఒక్కరు కూడా అన్ని ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ నెరవేర్చుకుంటూ ప్రతి దానికి వస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం యూరియా వాళ్ళు కరెక్ట్ సప్లై చేయనందుకు ఈ రోజు మన రైతులు కొంతమంది అక్కడక్కడ నారాయణఖేడ్లో చాలా మందికి వస్తుంది యూరియా కరెక్ట్ గా. జిల్లా వ్యవసాయ అధికారి గారు ఎప్పటికప్పుడు సమీక్ష జరిపి మన నారాయణఖేడ్ అనగానే తొందరగా పంపిస్తా ఉన్నారు. ఎక్కడ కూడా మనకు షార్టేజ్ రాలేదు. రోజు వారితో మాట్లాడుతూనే ఉంటాం మేము. అయితే అక్కడక్కడ కొన్ని చోట్ల మనకు యూరియా కొరత, యూరియా కొరత మన ప్రభుత్వం చేతగానితనం కాదు, అది కేంద్ర ప్రభుత్వము మనకు ఎంతైతే ఇవ్వాలనో అంత అంత కోటా మనకు ఇవ్వలేదు. మరి ఇస్తారేమో ముందు ముందు కానీ, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు కొన్ని కారణాల వల్ల కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి పెరిగి మనం యూరియా దిగుమతి చేసుకోలేకపోతా ఉన్నాం. కాబట్టి వాళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా యూరియా లేనందువలన మనకు కొరత ఉండడం వల్ల మనకు రాష్ట్రాలకు ఇవ్వలేకపోతుంది. ఈ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. కొంచెం ఓపిక పడితే త్వరలో ఒక వారం పది రోజుల లోపల మళ్ళీ నెక్స్ట్ విడత యూరియా ఎప్పుడైతే మీరు వేస్తారో అప్పటి వరకు మనకి యూరియా ఎలాంటి షార్టేజ్ లేకుండా ఉంటుందని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాను. ఇక్కడ ఎక్కడో వాగులలో దొంగతనంతో నింపుకొని వస్తారు, నింపుకొని వచ్చి ఓ ఆడికెళ్ళి బీర్పూర్కెళ్ళి తెచ్చినాం మంచి ఇసుక అని చెప్తారు. ఆ నాసిరకం ఇసుక ఉంటది. అది మీకు చాలా ఎక్కువ ధరకు అమ్ముతా ఉన్నారు. మీకు మూడు వేల రూపాయల టన్ను అమ్ముతా ఉన్నారు, మూడు కొంత జాగాల్లో మూడు వేల ఐదు వందల టన్ను అమ్ముతున్నారు. కాబట్టి మీరు మోసపోవద్దు, మీకు అన్ని విధాలా మీకు లాభం అవుతుంది. ఇది అంటే మనకు ట్రాన్స్పోర్టేషన్ ఎనిమిది వందలు పోతే ప్రభుత్వము నాలుగు వందల రూపాయలు ప్రభుత్వంకు పడుతుంది. అక్కడ ఒక్క రూపాయి కూడా మనకు కార్పొరేషన్ కి టీజేఏసీకి ఒక్క రూపాయి కూడా లాభం లేదు మైన్స్ కి. కాబట్టి వాళ్ళు ఏమైనా దుష్ప్రచారం చేస్తే కూడా తిప్పి కొట్టాలి. మూడు వేలు మూడు వేల ఐదు వందల టన్ దొరికేది మీకు ఈ రోజు పన్నెండు వందల రూపాయలకి ఇస్తున్నామంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం ఘనతనా కాదా? మీరే చెప్పండి.
ఇళ్లకు బిల్లులు రావాలంటే తప్పుడు ప్రచారం చేసినా చేస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి మీరు. వాళ్ళు ఏమైనా బురద జల్లే కార్యక్రమం చేస్తే మీరు తిప్పి కొట్టాలని కూడా చెప్తా ఉన్నా. మరి ఇది ఒకటే కాకుండా ఇందిరమ్మ ఇళ్ళకే కాకుండా మళ్ళీ బయట ఎవరైతే ఉన్నారో ఇతరత్ర ఇప్పుడు కాంట్రాక్టర్స్ ఉన్నారు, కొంతమందికి సీసీ రోడ్లు వచ్చినాయి, మోరీలు వచ్చినాయి, అంగన్వాడీ బిల్డింగ్స్ వచ్చినాయి, తర్వాత మనకి గ్రామ పంచాయతీ ఇన్కంప్లీట్ ఉన్నాయి, ఎన్నో ఇవన్నీ మనం కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి, ఇవన్నీ మనం శాంక్షన్ చేసుకున్నాం. మనం పని స్టార్ట్ చేయాలంటే భయం అవుతుంది, బిల్లులు లేట్ వస్తున్నాయి. తర్వాత మనమేమో ఇసుక ఇంత కాస్ట్లీ ఇసుక తీసుకొని వచ్చి మళ్ళీ మనం ఇసుక అయిపోతుందేమో అని చెప్పేసి, ఇంకా కొంతమంది మేము అయిపోయింది కదా సార్, మేము ఇల్లే కట్టేసుకున్నాం, మరి మాకు ఇసుక ఇస్తారా లేదా అని కూడా కొంతమంది అడిగారు. అట్లాంటి వాళ్ళకు కూడా ఒకవేళ ఉంటే మేము ఇస్తాం, ఇచ్చే ప్రయత్నం చేస్తాం. వాళ్ళకు హౌసింగ్ వాళ్ళకి అదే చెప్తా ఉన్నా నేను, ఎందుకంటే వాళ్ళకు లాభం చేకూరలేదు, బయట ఎక్కువ రేట్లు కొనుక్కొని అమ్ముకున్నారు. వాళ్ళు అనుకుంటే వాళ్ళు ఇంకెక్కడన్నా ఇసుక తక్కువ పడితే, లేకుంటే వాళ్ళకు మనకు బెనిఫిషరీస్కే ఎవరికన్నా, లేదంటే కాంట్రాక్టర్స్ ఎవరికైనా ఉంటే వాళ్ళు ఇప్పుడు తీసుకొని తక్కువ ధరకు వాళ్ళు అమ్ముకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి కూడా కొంచెం మీరందరూ సానుకూలంగా స్పందించి వారికి కూడా సహాయం అందించాలని చెప్పేసి మీకు అందరికీ కోరుకుంటూ, ఇంకా ఏమి ఉన్నా కూడా మనం మన ప్రభుత్వం ద్వారా వారి దృష్టికి తీసుకొని పోయి ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా తీర్చుకునే విధంగా కృషి చేస్తామని చెప్పేసి చెప్తూ, మీకు ఇంకొకటి అదే చెప్తున్నా, మీకు మరీ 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 ఇంత మంచి కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాన్ని మర్చిపోవద్దు. గతంలో ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేరలేదు. కేవలం పత్రికా ప్రకటనలకు, యూట్యూబ్ లో ప్రకటనలకు, సోషల్ మీడియాలో ప్రచారం చేసుకొని మొత్తం మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పని అంతే. మాటల ప్రభుత్వం కానీ చేతల ప్రభుత్వం కాదు. ఈ ప్రభుత్వం ఎక్కువ చేస్తుంది, తక్కువ మాట్లాడుతుంది. మొదటి నుండి మనకు తెలుసు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా చేసిన దానికంటే తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు. నిన్ననో నిన్ననే అనుకుంటే ఒక ప్రెస్ మీట్ లో చూసాను నేను, నారాయణఖేడ్ మున్సిపాలిటీకి నీళ్లు సరిగా అందట్లేదని చెప్పేసి నేను చూసిన. ప్రతిపక్ష నాయకులు అనుకున్నాము, ఒకటేసారి ట్రాక్టర్ కిరా ఎక్కువ అవుతుంది, మేము టిప్పర్ కానీ లారీలో కానీ తీసుకొని పోతామని అంటే వాళ్ళందరికీ ఒకటేసారి మీకు ఎట్లయితే ఉందో నామ్స్ మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళకు ఒకటేసారి ఇచ్చేసేయండి, అక్కడ పోయినాక వాళ్ళు డివైడ్ చేసుకుంటారు. ఇక ఇంకొక ముఖ్య విషయం చెప్తా ఉన్నాను, నిన్న డిస్కస్ చేసిన శ్రీకాంత్ గారితో, తర్వాత చైర్మన్ గారితో, ఇరావత్ అనిల్ కుమార్ గారు మన చైర్మన్ వారితో, ఎండి గారితో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉన్నాం. ధర ఇంతకంటే తగ్గియేందుకు ఏం ప్రయత్నం చేయాలని అంటే నిన్న పక్క జూకల్ శాసనసభ్యులు గౌరవనీయులు లక్ష్మీకాంతరావు గారితో కూడా మాట్లాడినా, మాట్లాడి జూకల్ల క్వారీస్ తెలవలేదు ఇంకా అని చెప్పేసి, జూకల్ల క్వారీస్ తెలిస్తే మనకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులను అధిగమించి ఇక్కడ నుంచి మనం ఒకవేళ మనకు దగ్గర అవుతుంది, కంటి మండలి కానీ, కల్లేరు మండలి కానీ, సిరిగాపూర్ మండలి.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.